అండి, welcome to our channel Beautiful Thoughts by Lavanya. ఇది బుధవారం వ్లాగ్ అండి. ఆ రోజు కొట్టుకెళ్లే ముందు మార్నింగే లేచి ఇలా రెడీ అయిపోయి కొట్టుకెళ్ళిపోయాను అనమాట. ఇక వచ్చిన తర్వాత బావకి బావే పిల్లల్ని పంపించారు స్కూల్కి. ఆఫీస్కి వెళ్ళి బావకి రూట్ పెట్టేసేసి వస్తున్నాను అనమాట. వచ్చేటప్పుడు ఇక బావ నేను భోజనానికి వెళ్ళేది ఒకటి ఉందన్నమాట. అందుకని చెప్పేసి పిల్లలకి గుడ్లు వరకు పొరటేసేద్దామని షాప్కి వెళ్ళాను. ఆ షాప్లోని ఈ పేలాల పిండి ఉంటే తీసుకున్నాను. మొన్న తొలి ఏకాదశి రోజు అసలు తినలేదు, ఏ గుడికి వెళ్ళలేదు కాబట్టి ప్రసాదం ఏమీ లేదనమాట. అందుకని చెప్పేసి అది కూడా తెచ్చుకున్నా. ఆ చిన్న ప్యాకెట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ చెప్పారనమాట. కానీ నాకు ఈ మధ్య నేను స్వీట్ ఎక్కువ తినకపోవడం ఏమో కానీ కొంచెం బాగా స్వీట్గా అనిపించింది. అక్కడక్కడ బెల్లం గడ్డలు కూడా తగులుతా అనిపించింది. నాకు అంతగా నచ్చలేదనమాట. ఇంట్లో వాళ్ళు కూడాను ఎక్కువగా తినలేదు. ఇంకా ప్యాకెట్ అలాగే ఉంచేసాను. మా ఇక పిల్లల వరకు అయితే గుడ్లు పొరటు వండాను. పొరటు అంటే నేను అంతకుముందు వీడియోస్లో షేర్ చేసుకున్నాను కదా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అంటే ఏమేయను, జస్ట్ ఆయిల్ మరిగిన తర్వాత గుడ్డు కొట్టేసేసి దాంట్లోనే ఉప్పు కారం పసుపు వేసేసి దాన్ని చక్కగా స్మాష్ చేసేస్తాను అనమాట. ఇక అది వండేసిన తర్వాత పిల్లలిద్దరికి రైస్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసాను. ఆ తర్వాత నేను కూడాను మార్నింగ్ టిఫిన్ ఏం తినలేదనమాట. ఇది టెన్ ఓ క్లాక్కే. ఇక అందుకే ఒకసారి నేను కూడా రైస్ పెట్టేసేసుకొని కొంచెం పొరటేసుకొని తిన్నాను అనమాట. ఇందాక కారం చూపించాను కదా, అది నేను ఆదివారం మధ్యాహ్నం కోడిగుడ్లు ఇగురు వండుకున్న తర్వాత సాయంత్రానికి నాలుగు గుడ్లు ఫ్రై చేశానని చెప్పా కదా, అదే వే కారం చేశానని చెప్పాను కదా, ఆ కారం కొంచెం ఉంటే ఆ కారం ఈ గుడ్లు పొరటు వేసుకొని తినేసాను అనమాట. ఆ కారం మేమైతే సింపుల్గా చేసేసుకుంటాం. మ్యాక్సిమం చాలా మందికి తెలిసి ఉంటుంది. గుడ్లు ఉడకబెట్టేసేసి సన్నగా ఘాట్లు పెట్టేసి నూనె మరిగిన తర్వాత గుడ్లు వేసి ఉప్పు కారం పసుపు వేసి దింపేయడమే. అది కూడా బాగుంటుంది. ఆ కారం కొంచెం ఈ పొరటు కొంచెం వేసుకొని తినేసాను. నెక్స్ట్ అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి కలెక్షన్ వెళ్ళడానికని మా ఇంటికాడ బయలుదేరుతున్నాను అనమాట. అయితే ఇవి నాలుగు కొరియర్లు ఒక ఆయన ఉన్నాయి, మా ఇంటికి వచ్చి తీసుకుంటా అన్నారు, అందుకని తెచ్చాను. ఈ కొరియర్ చూపిస్తున్నాను చూసారా, చాలా మంది తెలియక ఫ్రాడ్ వెబ్సైట్లో కొరియర్స్ బుక్ చేసుకున్నారు. చాలా మంది మోసపోతున్నారు కూడాను. మేము ఎంత చెప్పినా సరే కొంతమంది వినరు. అలాంటి వాళ్ళకి ఏం చేయలేం, ఇచ్చేస్తామన్నమాట. ఇది నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇన్వాయిస్ అనేది ఇలా ఉంటుంది. అదే కాక కింద రిటర్న్ అడ్రస్ ఏ కొరియర్కి అయితే లేదో, మీరైనా సరే ఇప్పుడు ఆన్లైన్ కొరియర్స్ ఎక్కువైనాయి కాబట్టి ఎవరైనా సరే రిటర్న్ అడ్రస్ లేకపోతే కనుక అలాంటి కొరియర్ అస్సలు తీసుకోకండి. తర్వాత పిల్లల దగ్గరికి వెళ్ళి క్యారేజ్ ఇచ్చేసి పిల్లల స్కూల్లో యోగా క్లాసెస్ పెట్టారనమాట, పతంజలి వాళ్ళది. ఎవరికైనా ఉపయోగపడిద్దని అది కూడా వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఆ యోగా క్లాసెస్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ టు సెవెన్ అనమాట. ఇక అక్కడ నుంచి పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. వచ్చేసి ఆ అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ కొంచెం సంచిలో పెట్టారు ఒక పది చీరలు తెమ్మని, అవి కూడా పట్టుకొని కొట్టుకాడికి వెళ్ళిపోయాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కలెక్షన్ అది కూడా చూసుకొని వచ్చి నేను ఇంకా రెడీ అయిపోయాను. అయితే అది get ready with me video చేశాను, అది కూడా ఎడిట్ చేసి నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను చూడండి. నాకైతే లుక్ చాలా నచ్చింది. ఈ శారీ వచ్చేసి నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో అన్నవరం వెళ్తుంటే ఫస్ట్ టైం కదా వ్రతం చేయించుకోవడానికి వెళ్తున్నామని అమ్మ పెట్టారనమాట. దీని మీద సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. బట్ ఏంటంటే ఆ టైలర్ ఆవిడ ఆ బ్లౌజ్ని మొత్తం పాడు చేసేసింది. నాకు కాదు కుదరదు అని చెప్పేసి అప్పటికప్పుడు కావాలన్నానని వేరే కాంట్రాస్ట్లో బ్లౌజ్ తీసుకుని ఆమె కుట్టేసి ఇచ్చిందనమాట. ఇక బ్లౌజ్ పీస్కి నేనైతే అమౌంట్ ఇవ్వాల, కుట్టేసి ఇచ్చినందుకు స్టిచ్చింగ్కి ఇచ్చాను అనమాట. అయితే ఒక్కోసారి టైలర్స్ దగ్గర మిస్టేక్ జరిగితే అది వాళ్ళ మిస్టేక్ కాబట్టి ఆవిడే క్లాత్ ఇచ్చింది. ఇక అక్కడ నుంచి వెళ్ళి భోజనం అయి చేసేసి వచ్చేటప్పుడు ఏంటంటే కొట్టుకాడికి వెళ్ళి వచ్చేసామన్నమాట. సాయంత్రం ఈవినింగ్ కొట్టుకాడ కలెక్షన్ చూసేసుకొని ఇంటికి వచ్చామన్నమాట. వచ్చేటప్పుడు కూడాను ఇక డైరెక్ట్గా ఇంటికి రాకుండా పిల్లల దగ్గరికి వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చాము. ఇది తారకని తీసుకోవడానికి నేను లోపలికి వెళ్ళాను. ఆ లోపలికి వెళ్ళి మనం కనపడితే వెంటనే పిల్లల్ని పిలుస్తారనమాట. లేదు కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్తే పిల్లల్ని పిలిచి వాళ్ళు ఎవరో మొత్తం ఏంటో తెలుసుకున్నాకే పంపిస్తారు. ఎలా పడితే అలా పంపించరు. ఒకవేళ మనం లేట్ అయినా సరే మన వాళ్ళు కాని వాళ్ళు ఎవరైనా పిల్లల గురించి వెళ్ళినా ఎవ్వరిని పంపించరు. మనం వెళ్ళే వరకు అలాగే ఉంచుతారనమాట. ఆ సేఫ్నెస్ బాగుంటుంది. తర్వాత పిల్లల్ని తీసుకున్న తర్వాత హర్షికమ్మకి ఇంకొక ట్వం ట్వంటీ మినిట్సే కదా ఉంది. ఈ లోపల మళ్ళీ ఇంటికి వచ్చి వెళ్ళడం ఎందుకని అక్కడే ఉన్నాము. తారక్ కూడా ఆడుకుంటాడులే అని చెప్పేసి. ఈ లోపల మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండే, తమ్ముడు అంతకుముందు కుంఫు నేర్చుకున్నాడు అనమాట. ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళ ఫ్రెండే అనమాట. ఈ కా ఈ స్కూల్లో కూడాను కుంఫు నేర్పిస్తున్నాడు. తను ఇంకా కూర్చొని తనతో కాసేపు కొంచెం మాట్లాడేసేసి ఆ హర్షికమ్మ వచ్చే వరకు ఉండి హర్షికమ్మని కూడా తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. ఇక ఇంటికి వచ్చేసాక బావ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడానికి రిటర్న్లు మిగిలిపోయినవి ఉంటాయి కదా, అంటే క్యాన్సిల్ చేయించినవి, ఇంట్లో లేవని చెప్పినవి, లేకపోతే రీషెడ్యూల్, ఇవన్నీ పెండింగ్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ సర్దేసేసి బావని పంపిస్తాను అనమాట. పికప్స్ కూడా అన్నీ పెట్టేసేసి ఈ స్వీట్ వచ్చేసేసి భోజనాల్లో పెట్టారు. నాకు చాలా నచ్చింది. అందుకని బాపు వెళ్ళి, అంటే ఇంటి పక్కన వాళ్ళ భోజనమే అనమాట. ఇక బాపు వెళ్ళి చిన్న బాక్స్లో పెట్టుకొని వచ్చారనమాట. నాకు ఏది నచ్చినా సరేను ఇక మొహమాటం లేకుండా అడిగేస్తాను అనమాట. నాకేంటో అంతగా నచ్చింది. నా ఇది నేను ఫస్ట్ తిన్నది నా ఎంగేజ్మెంట్లో పెట్టామన్నమాట. సేమ్ ఇదే స్వీట్, సొరకాయ క్యారెట్ హల్వా అనమాట. చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఈసారి నచ్చింది అనమాట. ఇప్పుడు వరకు ఇన్ని సంవత్సరాలు బట్టి చాలాసార్లు తిన్నాను. Two thousand fifteen December twenty seven twenty ఎయిత్న మా ఎంగేజ్మెంట్ జరిగింది. అప్పుడు నుంచి ఇప్పుడు వరకు ఈ టెన్ ఇయర్స్లో నేను ఈ రోజు తిన్నట్టుగా నాకు ఎప్పుడు టేస్ట్ అనిపించలేదు అనమాట. ఇక స్వీట్ కూడా తినేసేసి పిల్లల్ని స్నానాలు చేయించేసి సాయంత్రం కొంచెం ముద్ద అన్నం పెట్టేసేసి ట్యూషన్కి తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. అయితే ఇక్కడ తారక్ ఆనందం చూసారా, ట్యూషన్కి వెళ్ళనని గోల్ చేస్తుంటే లేదు వెళ్ళు, మా నిన్ను ట్యూషన్లో దింపము, అక్కనే దింపుతాము, నీకు పానీపూరి ఇప్పిస్తామని చెప్పి తీసుకొని వెళ్ళామన్నమాట. తీరా అక్కడికి వెళ్ళాక సైలెంట్గా ట్యూషన్లోకి పంపించేసాము. పాపం ఆ ట్యూషన్ అమ్మాయి కూడాను తీసుకొని వెళ్ళిపోయింది. మాక్సిమం పేచీ పెట్టారు ట్యూషన్కి స్కూల్కి వెళ్ళమని, చక్కగానే వెళ్ళిపోతారు. బట్ ఆ రోజు తారక్ వెళ్ళనని పేచీ పెట్టాడు అనమాట. ఇంకేదో ఒకటి మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళాము. అక్కడికి వెళ్ళే వరకు హాయిగానే ఉన్నాడు. అంటే హర్షికానే దింపుతాను, తారకని దింపమనుకొని ఇంక అక్కడికి వెళ్ళాక మొదలు పెట్టాడు. వాడిని కూడా దిగమనేసరికి మరి బ్యాగ్ తగిలించుకున్నాడు ఏంటి అని డౌట్ రావచ్చు మీకు. ఏదో అక్కడ అలాగా అక్కడ మేనేజ్ చేద్దాం, మళ్ళీ నీకు బ్యాగ్ లేకపోతే అక్క మళ్ళీ వెళ్ళనంటదని చెప్పేసి ఏదో అలా చెప్పాము. ఇక అక్కడికి వెళ్ళాక స్టార్ట్ చేశాడు. ఎలాగోలా దింపేసేసి మేము మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. నన్ను అమ్మ వాళ్ళ ఇంటికాడ దింపేసేసి బావ ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో అప్పచెప్పేసి వచ్చాడు. వచ్చేసరికి నేను ఇంకా అక్కడ కూర్చొని అమ్మ వాళ్ళతో కాసేపు మన ఉంటాయి కదా బాతాకాని ముచ్చట్లు, అవి కూడా వేసి వన్ టౌన్ వెళ్ళామన్నమాట. యాక్చువల్గా వన్ టౌన్ వెళ్ళే పని ఉంది, అందుకే నేను వచ్చాను, లేదంటే రాను. ఇక బావ నేను వన్ టౌన్ వెళ్ళి కొంచెం అంటే హీటర్ పాడైపోయింది, పిల్లలు చల్లనీళ్ళు చేయలేకపోతున్నారు, నాకేమో గ్యాస్ మీద పెట్టాలంటే అవ్వదనమాట. ఇక అందుకని చెప్పేసేసి హీటర్ అండ్ అలాగే చపాతీ కర్ర, కొత్త కర్ర పోగొట్టేశాడు తారక్. ఈ చపాతీ కర్ర ఇవన్నీ ఉంటే తీసుకొని వచ్చాము. ఇంకా మధ్యాహ్నం అమ్మ పెసరపప్పు వండుతానంటే సరే మేము ఇప్పుడు భోజనానికి వచ్చాం కదమ్మా, మాకు కొంచెం ఎక్స్ట్రా ఉండంటే వండిందనమాట. వాటిల్లో ఇంకా రాత్రి తినేంగా కొంచెం మిగిలింది, అది మరుసటి రోజు తినేసాను అనుకోండి. మరుసటి రోజు నుంచి టూ డేస్ వ్లాగ్స్ తీయలేదు, అది ఇంకా పెట్టలేను కూడాను, వ్లాగ్స్ తీయలేదు కాబట్టి. ఇక ఈ పప్పు అండ్ అలాగే బాప గోంగూర చికెన్ వండిచ్చారనమాట, అవి వేసుకొని తినేసాము. ఇంకెప్పుడైనా కూరగాయలు ఏం లేకపోయినా సేఫ్ సైడ్కి ఉంటాయని చెప్పేసి మినప వడియాలు పెట్టి ఇచ్చారనమాట. ఆ మినప వడియాలు ఎప్పుడైనా సరే ఒక కొంచెం టమాటా వేసేసి ఎగురుండేసుకోమ్మ, కూరగాయలు లేని టైంలో ఇలాంటి టైంలో సేఫ్ అవుతాయని చెప్పేసేసి వడియాలు ఇంకేవో చాలా ఇచ్చారు, కవర్తో ఇచ్చారు. కానీ నేను అక్కడి తెచ్చినాక మ్యాక్సిమం నేనైతే ఓపెన్ చేయను, అన్ని బావే ఓపెన్ చేసి సర్దేస్తారు. ఇంక ఇది వచ్చేసి నువ్వులుండలు అనమాట, అవి కూడా ఇచ్చారు. కవర్లో కట్టారు ఏంటనుకోకండి, పంపించి పంపించి మా ఇంట్లోనే బాక్సులు ఇన్ని పోగైపోయినాయి, బాప దగ్గర లేవు, ఇంక అందుకే కవర్లో కట్టించారనమాట. మళ్ళీ ఇంటికి వచ్చాక అన్ని బాక్సుల్లో అరేంజ్ చేసుకున్నాము. అంతేనండి బుధవారం వీడియో. ఉంటాను, get ready with me video వచ్చేసిద్ది చూడండి. బాయ్.